కింగ్ ముచిహితో, మిచే చక్రవర్తి, ఆయన కాలంలో జరిగింది. అలానే జర్మనీ వెళ్ళాం. ఈ జర్మనీ 30 దేశాలు అవి. జర్మనీ 30 దేశాలని బిస్మార్క్ యునైట్ చేస్తాడు. అలానే మనకి అనేక మంది టర్కీ ఉంది. టర్కీ అయితే కెమల్ పాషా, కెమల్ పాషా అక్కడ Turkey seat Ankara Muslim dominated Muslim seat అది. అటువంటి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తాడు కెమల్ పాషా. ఆయన మహిళలకి చదువుకుంటున్నాడు, బురకా తీసేయమన్నాడు. అలా అలా వీళ్ళు చాలా బెంగళూరు ఉన్నాడు, ఇజ్రాయెల్ బెంగళూరు ఉన్నాడు. ఇక పిలిచి దాంతో పాటు తత్వవేత్తలు సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లేటో, రూసో, ఇటువంటి వాళ్ళు ఏంటంటే స్ఫూర్తినిచ్చేటువంటి వాళ్ళు. ఆ స్ఫూర్తినిచ్చేటువంటి వాళ్ళు కూడా దీంట్లో పెడితే ఆ స్ఫూర్తినిచ్చేటువంటి వాళ్ళు ఇటువైపు ఈ ప్రపంచాన్ని మార్చినటువంటి దేశాలను మార్చినట్టు బొలివియా ఐదు దేశాలు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వాడు సౌత్ ఆఫ్రికాలో. ఇలా ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ పోర్చుగల్ ఇటువైపున వియత్నాంలో సమగ్రంగా 5-5 పేజీల్లో దాన్ని తీసుకొని నేను ఇంకొక ఆయన కూడా సహాయం చేశారు నాకు. ఆయన కూడా ఒక డాక్టరే. మేమిద్దరం కలిసి కూర్చుని ఆయన కొన్ని మేము కొన్ని చేసుకుని దాన్ని సమగ్రంగా చేశాం. ఆ తర్వాత ఇంతవరకు బాగానే ఉంది అనే ఒక పుస్తకం అది బాగా బాగా ప్రచారం చేసింది. నేను ఎప్పుడు కూడా పుస్తకాలు లాంచ్ చేయలేదమ్మా. ఇదే ఈ పుస్తకమే లాంచ్ చేస్తాను. 4-5 పుస్తకాలు రాసినా కూడా ఏ పుస్తకం నేను లాంచ్ చేయలేదు. నా పని అయిపోయింది, నేను ఇచ్చాను అనుకున్నాను. ఆ తర్వాత ఈ దేశాన్ని తిరుగుతూ ఉన్నప్పుడు, లేకపోతే పార్లమెంట్లో కూర్చున్నప్పుడు, లేకపోతే బయట తిరుగుతున్నప్పుడు అనిపించేది ఏమని అని, మనం ప్రజాస్వామ్య దేశము అమెరికా.
ఈ పుస్తకం రాయడం వెనక ఉన్న కారణం గురించి కూడా ఆయన చెప్పాడు. ఇది తన మనవళ్ళు, మనవరాళ్ళు వాళ్ళ కోసం, అంటే భవిష్యత్ తరం కోసం రాశాను. ఈ తరం వాళ్ళు చదువుకొని దీనివల్ల కొంత లబ్ధి పొందుతారు అని చెప్పారని చెప్పారు. చాలా సంతోషమైన విషయం. పెద్దలు ఎప్పటికప్పుడు తమ రాబోయే తరాలకు వారికి జ్ఞానము, విజ్ఞానము అందించాలి. పెద్దల అనుభవాలు, వారు సముపార్జించినట్టు యొక్క పరిజ్ఞానం వారితోనే అంతరించిపోకూడదు, అది తర్వాత తరానికి చేరాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ నానుడిని సరిగా అర్థం చేసుకున్న నానుడిని డాక్టర్ వెంకటేశ్వరరావు గారు దాన్ని ఒప్పుకుంటూ ఈ మంచి పుస్తకం రాసినందుకు వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను.
నమస్తే.
నేను ఆ తర్వాత 1980లో మంత్రి అయ్యాను. ఎవరైనా సరే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా భయపడతారంటే అప్పుడు వెంకయ్య నాయుడు గారికి, జైపాల్ రెడ్డికి భయపడ్డారు. జైపాల్ రెడ్డి గారు ఇంగ్లీష్లో మాట్లాడేవారు, వెంకయ్య నాయుడు అచ్చ తెలుగులో అప్పటికి ఇప్పటికీ అదే పందాలో మాట్లాడుతున్నారు. నిర్మోహమాటంగా తనకున్న అభిప్రాయాలు చెప్తా ఉంటాడు. ఒక విధంగా చెప్పాలంటే అధికార పార్టీలో ఉండేవాళ్ళు కూడా వెంకయ్య నాయుడు ఎప్పుడు అభినందించేవాళ్ళు, ఎందుకంటే చాలా బాగా మాట్లాడుతున్నాడు, మా గౌరవం పెరుగుతుందని. అలాంటి పవర్ఫుల్ స్పీచెస్ ఇచ్చారు. తర్వాత మనిషిని కూడా ఈరోజు ఇక్కడనే భరత్ కూడా ఉన్నాడు. కానీ ఆయన కష్టం ఇంకా లేదు దీంట్లో, ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. కానీ మూర్తి గారిని చూశాను, ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. భావి తరాలకి ఒక్కోసారి ఒక చరిత్ర. ఆయన కూడా చూసి నేను అడిగాను ఒకరోజు, మీరెందుకు గీతం ఇన్స్టిట్యూట్ పెట్టారని అడిగాను. ప్రతి ఒక్కరి జీవితంలో, ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వరరావు గారు రాసిన పుస్తకం ప్రపంచ చరిత్ర. ప్రపంచ చరిత్ర కూడా ఇప్పుడే వెంకయ్య గారు మాట్లాడినట్టు మనుషుల్లో ఆ సమయంలో
పోయిన విషయాన్ని గురించి రాయడం అనేది, that is why you also have people who say history is normally written by the victors. గెలుపు ఎవరికి పొందారో, ఎవరు గెలిచారో వాళ్ళ వల్ల రాయబడినది హిస్టరీ. దాంట్లో మంచి ఉంటాయి, చెడు ఉంది. మంచి ఏంటి? గెలిచిన వాళ్ళు రాసినప్పుడు వాళ్ళ తరపున జరిగిన మంచి అన్నింటినీ కూడా హిస్టరీలో రాస్తూ వస్తారు. కానీ unchanged Aristotle, unchanged, it remains there, it is unchanged, nobody can change it. What happened happened. But దాన్ని రాస్తున్న వాడు గెలిచిన వాడైతే he writes it in one glorious way. But there are others who are not part of the victorious. వాళ్ళు వాళ్ళని డిఫరెంట్ లాంగ్వేజెస్లో, వాళ్ళ డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్లో హిస్టరీని రాస్తారు.
దాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి ఒకసారి ఈ యొక్క పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది కేవలం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం అనుకోవట్లేదు నేను. ఆత్మ బంధువులు అని ఇందాక నేను ఎవరినైతే సంబోధించానో అందరినీ ఇవాళ నేను వేదిక మీద నుండి చూస్తున్నప్పుడు అందరూ తెలిసినటువంటి వ్యక్తులు, మాకు చాలా కావలసినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించుకోగలగడం అనేది నిజంగా ఇది నాకు చాలా ఆనందం కాదు, నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.